హలో అండి, నమస్తే. Welcome back to my channel. ఇంట్లో ఏదైనా ఫ్రై ఐటెం ఉన్నప్పుడు ఇలా పచ్చి పులుసు చేసుకోండి, చాలా బాగుంటుంది. ఎందుకంటే ఈ సమ్మర్లో మనం ఫ్రై మాత్రమే తినలేం కాబట్టి రసం కంపల్సరీ ఉండాలి. సో ఇలా పల్లీలతోటి పచ్చి పులుసు అయితే ట్రై చేయండి. ఒకసారి చేసుకొని తిన్నారంటే ఎప్పుడు ఇలానే చేసుకుంటారు, అంత కమ్మగా ఉంటుంది. ఈ రెసిపీ చాలా సింపుల్గా అయిపోతుంది. ఎలా చేయాలో ప్రాసెస్లోకి వెళ్ళిపోదాము. దీనికోసం అయితే ముందుగా పల్లీలు అయితే తీసుకొని ఇలా కడాయి పైన అయితే పెట్టుకొని కాల్చుకుంటున్నాను. ఇలా ఫ్రై అవ్వాలన్నమాట. పచ్చి వాసన పోయేంతవరకు బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై అయిన తర్వాత వీటిని అయితే సైడ్కి పెట్టుకుంటున్నాను. అదే మంట పైన ఇప్పుడు ఎండుమిర్చి తీసుకొని వాటిని అయితే ఫ్రై చేసుకుంటున్నాను. మామూలుగా అయితే నిప్పులు ఉంటే నిప్పుల పైన ఫ్రై చేసుకోండి, చాలా బాగుంటుంది. ఇలా లేకపోతే కడాయిలోనైనా కాల్చుకోండి. ఇలా కాల్చిన తర్వాత చూడండి, ఇలా కాల్చుకోవాలన్నమాట. ఇలా కాల్చిన తర్వాత ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొని అందులోకి పల్లీలని అలాగే కాల్చుకున్న ఎండుమిర్చిని అయితే వేసుకుంటున్నాను. ఈ ఎండుమిర్చి అయితే మీరు కారం ఎంత తింటారో చూసుకొని వేసుకోండి. ఇవి చాలా కారంగా ఉన్నాయి కాబట్టి నేను కొన్నే వేసుకున్నాను. ఇప్పుడు ఇందులోకి ఒక స్పూన్ వరకు జీలకర్ర వేసుకొని మెత్తని పౌడర్లా అయితే చేసుకోవాలి. ఇందులోకి వాటర్ యాడ్ చేసుకొని మెత్తటి పేస్ట్లా అయితే చేసుకుంటున్నాను. ఎంత వీలైతే అంత మెత్తగా అయితే చేసుకోండి, అప్పుడే pachipulusu టేస్ట్ చాలా బాగుంటుంది. చూడండి, ఎంత మెత్తగా చేసుకున్నాను. ఇప్పుడు ఇందులోకి ఇంకా కొన్ని వాటర్ అయితే యాడ్ చేసి పెట్టుకున్నాను. ఇప్పుడు ఒక గిన్నె తీసుకొని అందులోకి ఆనియన్స్ అయితే వేసుకున్నాను. ఆనియన్స్ అయితే ఎంత ఎక్కువ వేసుకుంటే అంత టేస్టీగా ఉంటాయి. ఇందులోకి కొంచెం సాల్ట్ అయితే వేసుకున్నాను. ఇప్పుడు చేతితోటి బాగా మెదుపుతున్నానండి. ఈ సాల్ట్ అంతా ఆనియన్స్కి బాగా పట్టేటట్లు బాగా మెదుపుకోవాలి. ఇలా విడివిడిగా కావాలన్నమాట ఆనియన్స్ అన్నీ. ఇప్పుడు ఇందులోకి మనం పేస్ట్ చేసుకున్న ఉంది కదా అండి, అదైతే వేసుకుంటున్నాను. ఇప్పుడు ఇందులోకి చింతపండు రసం కూడా వేసుకుంటున్నాను. మీకు ఎంత పచ్చి పులుసు కావాలో చూసుకొని అంత వాటర్ అయితే యాడ్ చేసుకోండి. ఇప్పుడు దీన్ని ఒక్కసారి బాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులోకి సాల్ట్ కరెక్ట్ సరిపోయిందా లేదో ఒకసారి చెక్ చేసుకొని మళ్ళీ ఒకసారి అయితే యాడ్ చేసుకోండి. నాకైతే ఇది కరెక్ట్గా సరిపోయింది. దీనికి ఇప్పుడు పోపు కోసం అయితే ఒక గిన్నె తీసుకొని స్టవ్ మీద పెట్టుకున్నాను. ఇందులోకి ఒక స్పూన్ వరకు ఆయిల్ అయితే వేసుకున్నా. అలాగే జీలకర్ర ఆవాలు కూడా వేసుకోవాలి. ఇవి ఫ్రై అయిన తర్వాత ఎండుమిర్చి వేసుకుంటున్నాను. ఈ ఎండుమిర్చి కూడా ఫ్రై అయిన తర్వాత ఇందులోకి కొంచెం పసుపు అయితే వేసుకున్నాను. ఇప్పుడు ఇందులోకి కరివేపాకు వేసుకుంటున్నాను.
ఈ ఇలా ఫ్రై అయిన తర్వాత మనం స్టవ్ అయితే ఆఫ్ చేసుకోవాలి. ఇప్పుడు అదే పచ్చి పులుసులో మనం ఈ పోపు అయితే యాడ్ చేసుకోవాలి. చాలా బాగుంటుందండి ఈ పచ్చి పులుసు అయితే. మీరు ఒకసారి ట్రై చేసి చూడండి, ఎలా వచ్చిందో కామెంట్ కూడా చేయండి. ఈ పచ్చి పులుసు అయితే చాలా టేస్టీగా ఉంటుంది. అంతే అండి, పచ్చి పులుసు అయితే రెడీ అయిపోయింది. వేడివేడి అన్నంలోకి సర్వ్ చేసుకొని తినండి, చాలా బాగుంటుంది. ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.